పనిచేస్తుంది మీకు తెలిసి ఉంటుంది కదా. కెమికల్ వేసి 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 సేంద్రీయ కర్బనం లేకుండా భూమిలో ఎర్రలు లేకుండా సూక్ష్మజీవులు బ్యాక్టీరియాలు అన్నీ పూర్తిగా నశించిపోయి సేంద్రీయ కర్బనం లేకుండా పంటలు బాగా రావడంలా చౌడైపోయింది భూములు. అవన్నీ చాలా నేర్చుకున్నారు కదా. మళ్ళీ భూమిని మళ్ళీ మార్పు చేయాలంటే ఈ ద్రవ జీవామృతం అనేది మంచి మన ప్రధానమైంది మన ప్రకృతి వ్యవసాయంలో. దీనికి కావాల్సింది రెండు వందల లీటర్ డ్రమ్ము, రెండు వందల లీటర్ పట్టే ప్లాస్టిక్ డ్రమ్ ఒకటి. దాంట్లో తక్కువ అంటే ఒక నూట ఎనభై లీటర్లు నీళ్ళు పోసుకోవాలి. పూర్తిగా రెండు వందల నింపేస్తే ఏమవుతుంది అంటే మళ్ళీ ఇవన్నీ వేస్తే మరి కిందికి పోతుంది కదా. ఆ నూట ఎనభై లీటర్ల నీళ్ళు కావాల్సిన పదార్థాలు. మళ్ళీ వచ్చి పది కేజీల దేశీయ ఆవు పేడ, పది కేజీల దేశీయ ఆవు పేడ, పది లీటర్ల దేశీయ ఆవు మూత్రం, నాలుగు కిలోల బెల్లం. మా ఇంతకుముందు రెండు కిలోలు చెప్పినాము, ఇప్పుడు నాలుగు కిలోలు పెంచుతూ ఉన్నాం. ఎందుకంటే చెప్తాం మళ్ళీ దాని గురించి. నాలుగు కేజీల బెల్లము, నాలుగు కేజీల పప్పు దినుసుల పొడి, ఒక పిటికెడు పుట్టమట్టి కావాల్సిన పదార్థాలు. దీన్ని ఏమ్మా స్లోగా రెండు వందల లీటర్ డ్రమ్ము
రాసుకునే తిరుగున్నాము.
ఆవు పేడ.
లో ఒక నూట ఎనభై లీటర్ల నీళ్లు, తర్వాత పది కేజీల దేశీ ఆవు పేడ, పది లీటర్ల దేశీ ఆవు మూత్రం, నాలుగు కేజీల బెల్లం,
ఎందుకు బేసన్ పౌడర్ వాడతారు అంటే ఎందుకు బేసన్ బేసన్ పౌడర్ వాడతారు?
మిగతా పప్పు దినుసుల పొడి అన్నీ వాడుకోవచ్చు. అలసందలు కావచ్చు, కందులు కావచ్చు, పెసరు కావచ్చు, మినుము కావచ్చు, ఉలవలు కావచ్చు, కంది కావచ్చు. ఈ పప్పు దినుసులు అలసందలు ఇవన్నీ పప్పు దినుసుల పొడి నాలుగు కేజీలు, ఒక పిటికెడు పుట్టమట్టి. ఇవి కావాల్సిన పదార్థాలు. దీన్ని తయారు చేసే విధానం సార్ చేస్తూ ఉంటారు. దీన్ని చెత్త చెదారం లేకుండా, రాళ్ళు మట్టి అలాంటి లేకుండా పేడ అనే పేడలో అవన్నీ శుభ్రంగా తీసేయాలి. తీసేసి ఒక పాత్రలో ఆ నూట ఎనభై లీటర్ల నీళ్ళు ఉంది కదా, దాంట్లో ముంచుకొని ఆ దాన్ని బాగా కరిగించాలి. కరిగించి దాన్ని ఒక పాత్రలో ఆ నీళ్ళు ఉంది కదా, ఆల్రెడీ నూట ఎనభై లీటర్లు పోసినారు కదా, దాంట్లో నీళ్లు ముంచుకొని ఆ పాత్రలో ఇప్పుడు సార్ చేస్తారు, కలుపుతారు.
ఇది ఒక డ్రమ్ అనుకోండి అక్క, నూట ఎనభై లీటర్ల డ్రమ్ము నీళ్లు. ఇది పేడ తీసుకున్నాం. దీంట్లో పేడలో ఏదైనా చెత్త కానీ రాళ్ళు కానీ ఏమన్నా ఉంటే తీసేసుకొని దీన్ని దీంట్లో కలుపుకోవాలి. అంతేనా?
అంతే. మీరు మైండ్లో
చూడండి,
కలిపి కాదు, అట్లే కాదు, వాటర్ తీసుకొని దాన్ని బాగా కల్లాపులా కలిపి తర్వాత దాని లోపల అది ఉండు ఉండు
పెట్టుకోండి, ఈడ ఏం తక్కువ ఉందని ముంచుకోవాలా, ముంచుకోవాలి.
బయట కరిగించాలి బాగా బయట పక్క.
అట్లా అట్లా ఉండండి, అట్లే చూపించండి సార్. Sir okay sir sir
మా చూడండి బాగా కరిగిస్తూ ఉన్నారు.
ఇలా గడ్ గడ్డలు గడ్డలు ఉంటుంది కదా, దీనిలంతా బాగా కరిగించాలి ఇట్లా.
కొన్ని మంది ఏం చేస్తారంటే పేడని అట్లే పోసేస్తారు. కొన్ని మంది
ఇది దా తాజా దేశీ ఆవు పేడ.
బాగా నున్న కలుపుకోవాలి.
ఇది మీకు ప్రాక్టికల్గా చూపిస్తాను.
బాగా నున్నగా కరిగించి మళ్ళీ దాంట్లో నీళ్ళల్లో కలపాలి.
ఎందుకంటే దేశీ ఆవు పేడ కొంచెం గట్టిగానే ఉంటుంది వేసేది కాబట్టి మన ఉండలు లేకుండా బాగా మెత్తగా దాన్ని కలిపేస్తాం.
గడ్డలు గడ్డలుగా లేకుండా చూసుకోవాలి.
చూడండి మా ఇప్పుడు పోసేటప్పుడు కూడా విధానం చూడండి, ఆ దెబ్బ దెబ్బ పోస్తూ ఉంటారు.
మా మాట్లాడద్దండి మా.
మా వినండి, పోసేవాళ్ళు మన అవసరం అవసరంగా దెబ్బ దెబ్బని పోస్తే ఏమవుతుంది? దాన్ని నీళ్ళల్లో పెట్టి నిదానంగా వంచాల, నీళ్ళలో కలపాల. దెబ్బ దెబ్బ పోసేది అట్లా ఉంటే ఆ సూక్ష్మజీవులు అనేది కూడా చనిపోయేదానికి అవకాశం ఉంటుంది.
గడ్డలు గడ్డలు ఉండేది నున్నగా అయింది.
నున్నగా అయ్యింది.
బాగా బజ్జీ పిండిలాగా అయింది.
కలుపు సార్.
సౌండ్ లేకుండా పోసేయండి.
కింద కింద
దీన్ని
అట్లే అట్లా వదిలేయండి.
ఓకే, అయిపోయింది సార్.
తర్వాత ఆవు పంచదాన్ని కూడా చెత్త చెదారం లేకుండా దాన్ని కూడా మనం కలుపుకోవాలి.
ఇది ఆవు పంచుతాం.
పది లీటర్లు అనుకోండి, రెండు వందల లీటర్లకి పది లీటర్లు. ఇది కూడా దెబ్బ దెబ్బ పోయకుండా ఓపికగా చేయాలి. ఈ రెండు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏముంది, శనగపిండి ఉంది కదా, బెల్లం శనగ, వాటిని కూడా సేమ్ ఇట్లే తీసి శుభ్రంగా కరిగించాల. శనగపిండి ఇప్పుడు దాన్ని కూడా ఉండలు లేకుండా బాగా శుభ్రంగా కరిగేట కరిగించాల.
పోయి పోయింది కానీ పోయి ఏం కాదు పోయి.
దీన్ని కూడా బాగా నున్నగా కరిగించి ఉండలు లేకుండా మళ్ళీ అదేలాగా పోయాల.
ఎందుకు శనగపిండి వాడతారో తెలుసా? దీంట్లో నూనె శాతం ఉండదు.
నూనె సార్.
నూ నూలు
ఉలవల పిండి వాడచ్చు, అలసందలు, అనప గింజలు,
నూనె లేని ప గింజ ఏదైనా వాడుకోవచ్చు.
కందులు
కందులు, ఉద్దులు ఇట్లాంటివి ఇవన్నీ.
ఇట్లా అంతా గడ్డలు లేకుండా కలుపుకున్నాక మళ్ళీ దీంట్లో పోసుకోవాలి.
కలుపుకున్నాం. తర్వాత అమ్మా సేమ్ దాంట్లో కూడా చెత్త ఉంటుంది, రాళ్ళు ఉంటాయి. నా నల్ల బెల్లం కదా దొరుకుతుంది నల్ల బెల్లం, దాంట్లో కూడా చెత్త కొన్ని ఉంటాయి.
దొరుకుతుంది
అవన్నీ కూడా బాగా కరిగించి చెత్త అంతా చెదారం ఎత్తేసి దాన్ని కూడా సేమ్ అట్నే కలపాలి, బాగా కరిగించాల.
సార్.
బెల్లం కరిగిన తర్వాత మీకు ఒకవేళ ఒకవేళ మీకు అట్లాంటి బెల్లం దొరకలేదంటే మామూలు బెల్లం తీసుకుంటారు, అది చక్కెర మిక్స్ అయి ఉంటుంది.
సార్ పెడతారండి, చూపించండి సార్ ఎట్లా అయింది మీరు చెప్తా.
అదేమైందంటే నువ్వు ఎంత కరగబెట్టినా అది కరగదు, రాళ్ళులాగా అట్టే ఉంటుంది. దాన్ని ఏం చేయాలంటే మళ్ళీ మనం గుండ్రాయి రాయి ఎత్తుకొని బాగా బండ పైన వేసి నూరి మళ్ళీ కలిపి వేయాలి.
చూడండి,
కరిగిన బెల్లం ఒక ఇట్లా పోసుకోవాలి.
ఇంకా ఏం మిగిలిందమ్మా?
ఒక నిమిషం ఉండండి.
మనము భూమిలో యూరియా వాడతాం కదా, యూరియాలో ఏముంటుంది?
ఇప్పుడు
నత్రజని ఉంటుంది, నలభై ఆరు పర్సెంట్ నత్రజని. యూరియా సేమ్ యూరియాలో నత్రజని ఉంటుంది, దీంట్లో కూడా నైట్రోజనే ఉంటుంది. ఏమంటే యూరియా వేస్తే వెంటనే దాని మొక్కకు మొక్క తీసుకొని ప్రభావం చూపిస్తుంది, మొక్క పెరగడము, కొమ్మలు బాగా రావడము. ఇదేంటంటే స్లో ఇంటేక్ ఉంటుంది, భూమిలో నుంచి నిదానంగా చెట్టు తీసుకుంటుంది, అంతే తప్ప దీనికి యూరియాకి డిఫరెన్స్ ఏముండదు. మనం యూరియా వేసుకునే బదులు ఇది వాడుకోవచ్చు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో. సో ఇది మన యూరియా లాగే మనకి ఇది ఇంకా ఘనజీవామృతము, ఈ రెండు పద్ధతులు యూరియా లాగా మనకి.
సరే అమ్మా.
చెప్పు.
ఒక నిమిషం. ఇప్పుడు అవుతా ఉంటాయి. ఈరోజు ఇప్పుడు తయారు చేసినప్పటి నుంచి, ఇప్పుడు స్టార్ట్ చేసినప్పటి నుంచి సూక్ష్మజీవులు అనేది ఉత్పత్తి అవుతాయి అన్నమాట. అందుకే మనం జీవామృతాన్ని తయారు చేస్తాం. మొక్కకి సూక్ష్మజీవులు.